నేను నాతవరం MEO 1గా పనిచేస్తున్నాను. ఈ విద్యా సంవత్సరంలో పాఠ్యపుస్తకాలు మొత్తం ప్రభుత్వ పాఠశాలన్నిటికీ వచ్చిన మట్టుకు సప్లై చేయడం అయింది. ఈ పాఠ్యపుస్తకాలలో అలా ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు కూడా ఈ స్టేట్ సిలబస్ పాఠ్యపుస్తకాలలో కనీసం 5% 5% అడ్వాన్స్ కట్టించి బుక్స్కి అడ్వాన్స్ కట్టాల్సిందిగా ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యాలను కోరి ఉన్నారు. ఆ సందర్భంలో ఇప్పటివరకు మన వాళ్ళు అశ్రద్ధ చేశారు. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల కరస్పాండెంట్స్ అందరినీ మండల విద్యాశాఖ కార్యాలయంలో పిలిపించి వాళ్ళు ప్రజెంట్ ఉన్న స్ట్రెంగ్త్లో 5% పిల్లలకు సంబంధించి టెక్స్ట్ బుక్స్ సంబంధించి అడ్వాన్స్ గవర్నమెంట్కి చలాన్ కట్టాల్సిందిగా పై అధికారుల ఆదేశాల మేరకు ఇప్పుడు ఈ సమావేశంలో వాళ్ళు చెప్పి చేయించడానికి సమావేశం ఏర్పాటు చేశాం. చాలామంది ఒక 50% అప్పుడే ఈరోజు వచ్చి చేస్తారు. మిగిలిన వాళ్ళ చేత కూడా 100% ఈ పాఠ్యపుస్తకాలకు సంబంధించి ప్రైవేట్ స్కూళ్ళు కూడా ఈ కొనుగోలు చేయాలన్నది గత ప్రభుత్వ విధానాన్ని ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా అమలు జరుగుతుంది. దాన్ని అమలు చేయడానికి వీళ్ళకి
సార్, మండలం మొత్తం ప్రైవేట్ స్కూల్స్ ఏంటి సార్?
ఏంటి?
Private schools.
ప్రైవేట్ స్కూల్స్ ఎనిమిది హై స్కూల్, ఎనిమిది స్కూల్స్ ఉన్నాయి. ఎనిమిది స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో మనకి 1200 మంది వరకు విద్యార్థులు ఉన్నారు. 1 నుంచి 10వ తరగతి వరకు వాళ్ళ విద్యార్థుల్లో ఒక 5% మాత్రమే ఇప్పుడు ప్రభుత్వం కట్టమని మనకు ఆదేశాలు ఇచ్చింది.
సార్, ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని చెప్పేసి తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు సార్. దానిపై ఏమన్నా మీరు యాక్షన్ తీసుకున్నారు?
మేము ప్రైవేటు స్కూల్స్లో ముఖ్యంగా టౌన్స్లో ఇది అనకాపల్లి, విశాఖపట్నం, నర్సీపట్నంలా కాకుండా ఇక్కడ ఉన్న స్కూల్స్ కూడా పరిమితంగా ఉన్నాయి. దాంట్లో కూడా ఫీజు స్ట్రక్చర్ కూడా కంపారిటివ్గా చాలా తక్కువ. ఇక్కడ అల్పాదాయ వర్గాలు ఉండడం వల్ల, రూరల్ ప్రాంతం అవడం వల్ల అల్పాదాయ వర్గాలు కట్టలేరని మేనేజ్మెంట్ వాళ్ళే తక్కువ ఫీజులకి ఈ పిల్లల దగ్గర నుంచి వసూలు చేస్తున్నారు. ఆ తక్కువ ఫీజులు కూడా ఇవ్వలేని కొంతమంది తల్లిదండ్రులు ఉండడం, వాళ్ళు బాధపడడం ఇది కూడా చూస్తున్నాం. ఎక్కువ ఫీజులు వసూలు చేసిన సందర్భం మా మండలంలో లేదని నేను చెప్పగలను. అలాగే 12(1)(c) కింద, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 12(1)(c) కింద 24 మందికి ఒకటో తరగతిలో ఉచిత ప్రవేశాలు జరిగాయి. 6 స్కూల్స్ నుండి పిల్లలందరూ కూడా వాళ్ళు ఉచిత ప్రవేశాలు తీసుకున్నట్టుగా మాకు రిపోర్ట్ అందింది. అది ఉన్నతాధికారులు తెలియజేయడం కూడా.